ఏహెచ్పి సిహెచ్పి ఈసీఎస్ లో పనిచేస్తున్న కార్మికులు వెంటనే మ్యాన్ పవర్ గా గుర్తించాలి. ఏహెచ్పి సిహెచ్పి ఈసీఎస్ లో పనిచేస్తున్న కార్మికులు వెంటనే మ్యాన్ పవర్ గా గుర్తించాలి. ఏహెచ్పి సిహెచ్పి ఈసీఎస్ లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులుగా గుర్తించాలి. ఏహెచ్పి సిహెచ్పి ఈసీఎస్ లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులుగా గుర్తించాలి గుర్తించాలి. ఏహెచ్పి సిహెచ్పి ఈసీఎస్ లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులుగా గుర్తించాలి. ఏహెచ్పి సిహెచ్పి ఈసీఎస్ లో పని
మోకాళ్ళ మీద నిరసన చేయడం జరిగింది జేఏసీ ఆధ్వర్యంలో. మేమంతా కూడా ఎస్ఎస్టిపిఎస్ ఏపీ జెన్కో ప్లాంట్ ముందు గత ముప్పై రోజుల నుంచి కూడా నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఏహెచ్పి, సిహెచ్పి అండ్ ఈసీఎస్లో పనిచేస్తున్న కార్మికులు పది సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నారు అందరితో సమానంగా. ప్లాంట్ మొదట్లో రెండు సంవత్సరాలు మ్యాన్ పవర్గా వీళ్ళందరూ కూడా మ్యాన్ పవర్ వర్క్ చేయడం జరిగింది. రెండు సంవత్సరాల నుంచి మాకు ఎటువంటి మాట చెప్పకుండా మమ్మల్ని అందరూ కూడా తీసి జాబ్ వర్క్లో వేయడం జరిగింది యాజమాన్యం. ఇప్పుడు ప్లాంట్లో పనిచేస్తున్న కార్మికులందరూ కూడా నెల రోజుల నుంచి కూడా ఇక్కడ నిరసన చేస్తూ ఉంటే మేనేజ్మెంట్కి కొంచెమన్నా కూడా బాధ్యత లేదు. మేము ఇక్కడ పనిచేసే ఈ మూ ఈ మూడు లొకేషన్లో పనిచేసే కార్మికులంతా కూడా మేమన్నా పర్మనెంట్ ఏమన్నా అడిగామా? జీతాలు పెంచమేమన్నా అడిగామా? గ్రేడ్లు పెంచమేమన్నా అడిగామా? మేము అడిగింది అందరితో సమానంగా చూడమంటున్నాం.